నమస్కారం, వీరా ఛానల్కి స్వాగతం. నేను మరో స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో చేయడానికి చాలామంది నాతో డిస్కస్ చేసిన తర్వాత వాళ్ళ అనుభవాలను, వాళ్ళ బాధలు, కష్టాలను బట్టి నేను ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ వీడియోలో నేను ప్రతి పాయింట్ టు పాయింట్ నేను మీ ముందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రాబ్లం గురించి. మీరు ఈ వీడియోని చివరి దాకా చూడండి. ఒక్కసారి ఆలోచించండి. నెలాఖరు పడుతుండే కొద్దీ ప్రతి ఒక్కరి మనసులో ఒకే ఆలోచన మెదులుతుంది. ఈ నెల ఈఎంఐ ఎలా కట్టాలి, ఈ నెల పిల్లల ఫీజులు ఎలా కట్టాలి, ఈ నెల హౌస్ రెంట్ ఎలా కట్టాలి. ఇవే ఆలోచనలు నెలాఖరు వచ్చేసరికి. అవునా? I'm right? ఇది ఒక్కరి కథ కాదు, ఈరోజు భారతదేశంలో లక్షల మంది కుటుంబాల్లో జరుగుతున్న నిజ కథ. ఒకప్పుడు ఇల్లు అంటే భద్రత, కానీ ఈరోజు ఇల్లు అంటే భయం, భారం, బాధ. నగరాల్లోనే కాదు, చిన్న పట్టణాలు, గ్రామాల్లో కూడా రెంట్లు ఈ విధంగానే ఉన్నాయి. అద్దె సంవత్సరం సంవత్సరం పెరుగుతూనే ఉంది, కానీ జీతాలు మాత్రం ప్రతి సంవత్సరం పెరగడం లేదు. రెంట్లు పెరిగినంత స్పీడ్గా జీతాలు పెరగడం లేదు. ఇదే సమస్య. 5 సంవత్సరాల వెనక్కి ఆలోచన చేస్తే 5,000, 6,000 ఉన్న రెంట్లు ఈరోజు 15,000, 20,000, 25,000 దాటి ఉన్నాయి. కానీ శాలరీస్ పెరిగాయా అంటే ఈ 5 ఏళ్ళలో ఎంతమందికి పెరిగాయి, ఎంత పెరిగిందో మీ మనసులోనే ఆలోచన చేసుకుని కామెంట్లో మెసేజ్ పెట్టండి. రెంట్లు పెంచొద్దండి అని అడిగితే ఒకే మాట, ఇష్టం లేకపోతే ఖాళీ చేయండి అని. అవునా? ఇది వాళ్ళ మాట కాదు, వాళ్ళ హెచ్చరిక. ఇల్లు యజమాని హౌస్ రెంట్ ఎంత పెంచాలన్నది గవర్నమెంట్ నిర్ణయించడం లేదు. ఇది హౌస్ ఓనర్ తనంతటకు తానే నిర్ణయం తీసుకునే రోజు ఈ రోజు. అద్దెకుంటున్న వాళ్లకు మాట్లాడే అవకాశమే లేదు. హౌస్ ఇంత రెంట్ పెరిగింది, ఉంటే ఉండండి, లేకపోతే ఖాళీ చేయండి, ఈరోజు మాట. ఒక మధ్యతరగతి ఉద్యోగి ప్రతి ఉదయాన్నే లేవంగానే ఎన్నో కిలోమీటర్ల ప్రయాణం చేసి ఉద్యోగం కోసం తన కష్టాలు, బస్సులు, ట్రాఫిక్లు ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళి రోజంతా పనిచేస్తున్నాడు. కానీ రోజంతా పనిచేసిన తర్వాత నెలాఖరుకు రెంట్లు అన్నీ కట్టిన తర్వాత చేతిలో ఏమీ మిగలడం లేదు. అతని టెన్షన్ మాత్రమే అతని జీవితంలో ఉండిపోయింది. 20,000 శాలరీ వస్తుంటే నెలకు 10,000 రెంటే పోతుంటే ఎలా జీవితాలు గడుపుతారు? మొత్తం కుటుంబం ఎలా ప్రతి నెల నడుస్తుంది ఆ 10,000, మిగిలిన ఆ 10,000తో? ప్రతి నెల ఇదే భయం, మళ్ళీ రెంట్ పెంచుతాడా, మళ్ళీ ఖాళీ చేయమంటాడా అనే భయం, పిల్లల చదువు ఏమవుతుందో అనే ఒక ఆవేదన. ఇది ప్రతి సగటు మనిషి నిజ జీవిత కథ. కానీ ఈ భారాన్ని ఎవరు బయట పెట్టలేక నలిగి లోపలే వాళ్ళ మనసులో నలిగిపోతున్న జీవితాలు ఎన్నో ఉన్నాయి. బయటకు చెప్పుకోలేని పరిస్థితిలో జీవిస్తున్నారు. కానీ ప్రతి మధ్య తరగతి ఇంట్లో ఈ మౌన పోరాటం జరుగుతూనే ఉంది. అవునా? ఇదే విదేశాల అద్దెలు చట్టాలు, భారతదేశంలో ఉన్న అద్దెలు చట్టాలు, వీటి గురించి మనం ఒకసారి డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే నేను ఇప్పుడు చెప్పబోయేది ప్రజల్లో ఉన్న ఈ ప్రశ్నలే. జర్మనీ, కెనడా, ఫ్రాన్స్, ఆస్ట్రేలియా దేశాలను తీసుకుంటే అక్కడ హౌస్ రెంట్స్ను, షాప్స్ రెంట్ను ప్రభుత్వాలే ఎంత రెంట్స్ పెట్టాలన్నది నిర్ణయిస్తాయి. అయితే భారతదేశానికి వస్తే ఆ రెంట్ ఎంత పెంచుకోవాలనేది హౌస్ ఓనర్ మాత్రమే నిర్ణయించే సొంత నిర్ణయానికి వదిలేశారు. అదే ఈ రోజు ప్రతి సగటు మనిషిని కుంగదీస్తుంది. ఇది ఎవరికి తెలియకపోవడం కాదు, ఇది అందరికీ తెలిసి మౌనంగా ఉన్నారు. విదేశాల్లో ఒక విషయం చాలా స్పష్టం, ఇల్లు వ్యాపారం కాదు, ఇల్లు మౌలిక అవసరం మాత్రమే అక్కడ. అందుకే అక్కడ ప్రభుత్వాలు అద్దె ఎంత పెట్టాలన్నది గవర్నమెంటే నిర్ణయం తీసుకుంటుంది. అక్కడ ప్రతి సంవత్సరం పెంచకూడదనే నియమాలు కూడా ఉన్నాయి. అద్దెకుంటున్న వారికి బలమైన రక్షణ కూడా అక్కడ ఉంది చట్టాలు. అక్కడ కారణం లేకుండా ఇల్లు ఖాళీ చేయడానికి హౌస్ ఓనర్కు అధికారం లేదు. జర్మనీలో అయితే కొన్ని నగరాల్లో 5% కన్నా ఎక్కువ అద్దె పెంచడానికి వీల్లేదు. కెనడాలో అయితే ప్రభుత్వమే ఎంత నిర్ణయించాలి, ఎంత పర్సెంటేజ్ రెంట్ పెంచాలనేది గవర్నమెంటే నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పుడు భారతదేశానికి వస్తే ఇక్కడ ఎంత పెంచాలనేది హౌస్ ఓనర్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. అది ఆయన ఎప్పుడు పెంచాలన్నది ఆయనకి 6 మంత్స్ కైనా పెంచుతాడు, సంవత్సరం కైనా పెంచుతాడు, 2 ఇయర్స్ కైనా పెంచుతాడు. అది డిపెండింగ్ ఆన్ హౌస్ ఓనర్. ఆయనకి ఇష్టం లేకపోతే ఖాళీ చేయమని కూడా చెప్తాడు సున్నితంగా. ఇక్కడ భారతదేశంలో అద్దె చట్టాలు ఎందుకు లేవు? ఎందుకంటే ఇక్కడ అద్దె వ్యాపారం చాలా పెద్ద రాజకీయ వ్యాపారం. ఈరోజు భారతదేశంలో చాలా మంది రాజకీయ నాయకులు వెంచర్లు వేశారు, అపార్ట్మెంట్లు కట్టారు, కమర్షియల్ కాంప్లెక్స్లు బాడిగలకు ఇచ్చారు. వాళ్ళకు వచ్చే ఆదాయం అంతా వీటి మీదే ఎక్కువగా ఉంటుంది. భారీ అద్దెలు, షాపుల అద్దెలు, ఆఫీసుల అద్దెలు. ఇప్పుడు మీరే చెప్పండి, మన నాయకులే చట్టాలు తీసుకొని వస్తే వాళ్ళ లాభానికి వాళ్లే గండి కొట్టుకునే సిచ్యువేషన్ ఉంటుందంటారా? అందుకే ఈ చట్టాలు ఎవరూ చేయడానికి ముందుకు రావడం లేదు. పెద్ద అపార్ట్మెంట్లు, లగ్జరీ కాంప్లెక్స్లు భారీ అద్దెలు వేస్తున్నాయి. అట్ the same time సామాన్య హౌస్ ఓనర్ ఈరోజు అంటున్నాడు, అపార్ట్మెంట్లలో ఇంత అద్దె ఉంటే నేను ఎందుకు తక్కువగా ఇవ్వాలి మీకు అంటున్నాడు. ఇదే చైన్ రియాక్షన్. పెద్దవాళ్ళు పెంచారు, చిన్నవాళ్ళు అనుసరిస్తున్నారు. బాధపడేది మాత్రం మధ్యతరగతి కుటుంబం. ఇది ఇళ్ల వరకే కాదు, షాపుల వరకు కూడా విపరీతంగా పెరిగిపోయాయి మన దేశం. చిన్న వ్యాపారులు అయితే కిరాణా షాపులు, టైలర్లు, సెలూన్ షాపులు అద్దె కట్టలేక షాపులే మూసేసే సిచ్యువేషన్ ఏర్పడింది. ఒకవేళ బలవంతంగా అలాగే రన్ చేశారంటే భారీ రేట్లు పెంచేసి అది ప్రజల మీదకే ఆ అద్దె వచ్చేలా చేస్తున్నారు. ఇక్కడ స్పష్టంగా మనం మాట్లాడుకోవాలి, ఇక్కడ ఎవరు నష్టపోతున్నారు? మధ్యతరగతి ఉద్యోగులు, చిన్న వ్యాపారులు, యువత, స్టార్టప్లు. ఇక్కడ లాభపడేది ఎవరు? రియల్ ఎస్టేట్ రాజకీయ శక్తులు, బిగ్ బిల్డర్లు, పెట్టుబడిదారులు, కార్పొరేట్లు. ఇక్కడ ఒక నిజమైన ప్రశ్న ప్రజల్లోంచి వచ్చినది, ప్రభుత్వం ఉన్నది ప్రజల కోసమా లేక రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసమా అంటూ. ఇల్లు లగ్జరీ అయితే రెంట్లు పెంచడం ఓకే, కానీ ఇల్లు అవసరం, నైతిక అవసరం, జీవన అవసరం. ఇక్కడ ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉంది? ఇక్కడ మనకు కావాల్సింది ఏంది? అద్దె పెంపుపై పరిమితి, ప్రతి రాష్ట్రంలో స్పష్టమైన చట్టాలు, షాపు అద్దెకు కూడా నియమాలు, అద్దెకుంటున్న వారికి రక్షణ. ఇవి అసాధ్యం కాదు. విదేశాల్లో సాధ్యమైంది మన దేశంలో ఎందుకు సాధ్యం కాదు? ఇది రాజకీయ ప్రసంగం కాదు, ఇది జీవన పోరాటం. ఈ రోజు మాట్లాడకపోతే రేపు ఇల్లు అద్దె మన కుటుంబాల్ని, మన జీవితాల్ని మింగేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినా నచ్చకపోయినా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మౌనంగా ఉండడం మానేయండి, ప్రశ్నలు అడగడం నేర్చుకోండి. ఇల్లు వ్యాపారం కాదు, ఇల్లు హక్కు. ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనండి వీరా ఛానల్. మరో స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks.